నమస్తే, నేను మీ సతీష్. ఏపీ మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితుడుగా ఉన్నటువంటి Peddireddy మిథున్ రెడ్డి దేశం నుంచి జంప్ అయ్యేటువంటి ప్లాన్ చేస్తా ఉన్నారా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ పరిణామాలు అనేటువంటి చర్చలోకి వెళ్తే అందరికీ తెలుసు, ఇటీవల జగన్మోహన్ రెడ్డి CBI కోర్టు నుంచి అనుమతి తీసుకుని కొన్ని షరతులతో కూడినటువంటి అనుమతి న్యాయస్థానం ఇవ్వగా ఆయన విదేశీ పర్యటనకు వెళ్ళారు. అయితే ఆ సమయంలో న్యాయస్థానం విధించినటువంటి షరతులు కూడా ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అంటే ఆయన ఏ తారీఖున వెళ్తా ఉన్నారు, ఎక్కడెక్కడికి వెళ్తారు, అలాగే ఏ తారీఖున తిరిగి వస్తారు, ఈ వివరాలన్నీ కూడా సిబిఐకి అందజేయాలి. వీటితో పాటుగా జగన్మోహన్ రెడ్డి వాడేటువంటి ఫోన్ నెంబర్, ఆయన ఈమెయిల్ ఐడి, అంటే ఆయన విదేశాలకు వెళ్ళిన తర్వాత కూడా ఏ ఫోన్ నెంబర్లో ఆయన అందుబాటులో ఉంటారు అనేటువంటి ఆ వివరాల్ని కూడా సిబిఐకి అందజేసి అప్పుడు వెళ్ళాలి. ఆ తర్వాత ఆయన విదేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత కోర్టుకి వ్యక్తిగతంగా హాజరయ్యి తన పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలని ఒక నివేదిక రూపంలో కోర్టుకి సమర్పించాలి అని చెప్పి కొన్ని షరతులను అయితే కనుక న్యాయస్థానం విధించింది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఈ నెల పదకొండో తారీఖున యూరోప్ పర్యటనకి, లండన్కి తన కుమార్తె దగ్గరికి అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. అయితే వెళ్ళిన నాలుగైదు రోజుల తర్వాత కానీ సిబిఐకి ఒక అంశం తెలిసి రాలేదు. ఏమిటది అంటే, జగన్మోహన్ రెడ్డి వెళ్ళేటప్పుడు ఆ వివరాలు అయితే ఇచ్చారు, ఆయనకి ఏదైతే కనుక ఎక్కడికి వెళ్తున్నాడు, ఎటెటు వెళ్తాడు, అలాగే ఏ రోజున వెళ్తా ఉన్నాడు, ఏ రోజు తిరిగి వస్తాడు అనేటువంటి వివరాలతో పాటు ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి అనేటువంటిది సిబిఐకి అందజేసి వెళ్ళాడు. అయితే CBI వాళ్ళు ఓకే వివరాలు అడిగిన వెంటనే ఇచ్చాడు కదా అని చెప్పి అప్పటికప్పుడు ఏం క్రాస్ చెక్ చేయలేదు. కానీ నాలుగు ఐదు రోజుల తర్వాత ఆయన ఫోన్ నెంబర్ కరెక్టా కాదా, ఆయన ఈమెయిల్ ఐడి కరెక్టా కాదా, అవి పనిచేస్తున్నాయా, ఆ ఫోన్ నెంబర్లోనే ఆయన అందుబాటులో ఉన్నాడా, మెయిల్ పంపిస్తే ఆయన దానికి రెస్పాండ్ అవుతున్నాడా లేదా, ఆ మెయిల్ ఐడి ఒరిజినలా ఫేకా అనేటువంటిది వాళ్ళు వెరిఫై చేసుకునేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ తప్పు అని తేలింది. ఆయన ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడి కూడా తప్పుడు ఈమెయిల్ ఐడి, అంటే ఫేక్ ఈమెయిల్ ఐడి, అది జగన్మోహన్ రెడ్డిది కాదు, ఫోన్ నెంబరు జగన్మోహన్ రెడ్డిది కాదు, ఈమెయిల్ ఐడి కూడా జగన్మోహన్ రెడ్డిది కాదు అని చెప్పి అప్పుడు వాళ్ళకి తెలియవచ్చింది. దీంతో CBI అధికారులు మళ్ళీ CBI కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా తప్పుడు సమాచారాన్ని ఇచ్చాడు కాబట్టి ఆయన విదేశీ పర్యటనకి ఇచ్చినటువంటి అనుమతిని రద్దు చేయండి అంటే న్యాయస్థానం కూడా ఒక ఇంత సీరియస్ అయింది జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి న్యాయవాదులపైన. ఇదేమిటది, న్యాయస్థానాన్ని కూడా తప్పుదారి పట్టిస్తా ఉన్నారా, న్యాయస్థాన ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ ఉన్నారా అని చెప్పి. అయితే దానిపైన ఒక కౌంటర్ కూడా దాఖలు చేయమని చెప్పేసి అని ఆదేశాలు అయితే కనుక జారీ చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే కనుక ఈ తప్పుడు సమాచారాన్ని సిబిఐకి ఇచ్చాడు అనేటువంటి అంశం బయటకు వచ్చిందో వెంటనే అందరిలో కూడా కొన్ని అనుమానాలు తలెత్తినాయి. ఏమిటది అంటే, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కి తిరిగి వస్తాడా రాడా? ఆయన ఇక లండన్కి వెళ్ళాడు కాబట్టి అటు నుంచి అటే, అంటే మనం కొంతమందిని చూసాం, విజయ్ మాల్యా లేదంటే లలిత్ మోడీ, ఇలాంటి వాళ్ళంతా కూడా ఇప్పటికే దేశం విడిచి వెళ్ళిపోయారు. ఇక్కడ చేయాల్సినటువంటి ఆర్థిక నేరాలన్నీ కూడా చేసేశారు, దోచుకోవాల్సిందంతా దోచేశారు, అప్పులు చేయాల్సిందల్లా కూడా అప్పులు చేసేశారు. కానీ అవన్నీ కూడా విదేశాల్లో అక్కడ పెట్టుకుని ఆ డబ్బు విలాసవంతమైనటువంటి జీవితాల్ని గడుపుతూ ఉన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే తరహాలో తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ రోజున లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. తాను అధికారంలో ఉన్నప్పుడు ఒక మద్యం కుంభకోణం పేరుతోటే పెద్ద ఎత్తున లక్ష కోట్లకు పైగా అవినీతికి పాల్పడ్డాడు. అందులో చాలా వరకు కూడా చాలా వేల కోట్ల రూపాయలు ఇప్పటికే హవాలా మార్గాల్లో దేశాలు దాటేసినాయి. వాటన్నిటిని కూడా విదేశాల్లో, ఆఫ్రికా లాంటి కంట్రీల్లో, దుబాయ్ లాంటి కంట్రీల్లో కూడా వాటిని పెట్టుబడులుగా పెట్టారు. లండన్కి కూడా తరలించేశారు. ప్రధానంగా చూస్తే ఏదైతే కాకినాడ పోర్టు హస్తగతం చేసుకున్నప్పుడు ఎలక్షన్కి ముందే ఈ డబ్బంతా కూడా నోట్ల కట్టలు అనేటువంటిది ఇక్కడి నుంచి షిప్ ద్వారా కూడా పంపించేశారు అని చెప్పి చాలా ప్రచారాలు జరిగినాయి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ డబ్బుతోటి ఇక్కడైతే కనుక కేసులు ఎదుర్కోవాలి. ఆల్రెడీ ఆయన పైన అక్రమాస్తుల కేసులు కదలిక వస్తూ ఉంది. ఇంకోవైపున వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, అది కూడా ఆయన మెడకి ఉచ్చులా బిగుస్తూ ఉంది. మరోవైపున చూస్తే మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది కూడా ఏదైతే కనుక దేశంలోనే సంచలనం రేకెత్తించినటువంటి ఏపీ మద్యం కుంభకోణం కేసు, అది కూడా ఒక ముంచుకొస్తున్నటువంటి ముప్పులా ఉంది. ఈ కేసులో అయితే గనక అసలు తప్పించుకోలేడు. ఇంకోవైపు నటి జత్వానీ కేసు అంటారా, ఫోన్ ట్యాపింగ్ కేసు అంటారా, ఇలాగ జగన్మోహన్ రెడ్డిని కేసులు చుట్టుముడతా ఉన్నాయి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి వీటన్నిటి నుంచి కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ వస్తూ ఉంటే ఇప్పుడు వాటి నుంచి తప్పించుకోవడం కష్టతరమైనటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి వీటన్నిటికంటే కూడా ఇక్కడ తప్పించుకునే ప్రయత్నాలు చేయడం, మళ్ళీ వాటికి లాయర్లకి డబ్బులు పెట్టడం, ఇవన్నీ చేసే కంటే కూడా దేశం విడిచి పారిపోతే మనం ఎక్కడో ఉంటాం. ఇప్పుడు ఇవాళ రోజున విజయ్ మాల్యా మనం ఛానల్స్లో చూస్తూ ఉంటాం, ఏదైతే కనుక ఇంటర్నేషనల్ ఛానల్స్లో, నేషనల్ మీడియాలో ఆయన విదేశాల్లో ఎలా విలాసవంతంగా ఉంటున్నాడు అనేటువంటి వీడియోలు చూస్తూ ఉంటాం. ఎక్కడ తిరగకుండా ఎక్కడో స్వరంగాల్లో దాక్కుని లేడు కదా విజయ్ మాల్యా, ఆయన బయట బహిరంగంగానే తిరుగుతూ ఉన్నాడు. కాకపోతే ఆయన్ని భారతదేశానికి తీసుకురావడం కొంత కష్టమవుతున్నటువంటి పరిస్థితులు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడికి వెళ్తే ఏ కలుగులో దాక్కున్నటువంటి ఎలకలాగా ఎక్కడో సొరంగాల్లో దాక్కోవాల్సినటువంటి అవసరం లేదు. మనము ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గతంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒక దీవి అక్కడ ఆయన వెళ్ళాడు, అక్కడే పెద్ద ఎత్తున పెట్టుబడులన్నీ కూడా అంటే డబ్బంతా కూడా అక్కడే డంప్ చేశాడు. ఆయన ప్రశాంతంగా అక్కడ సెటిల్ అయిపోదాం అనేటువంటి ప్లానింగ్లో ఉన్నాడు అన్నటువంటి ప్రచారాలు కూడా గతంలో జరిగినాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచనలతోటే ఇక్కడ కేసులన్నీ ఎదుర్కు ఎదుర్కొనే బదులు చక్కగా లండన్కో ఇంకో చోటకో ఇంకో చోటకో వెళ్ళిపోతే ఎస్కేప్ అయిపోవచ్చు, ఈ కేసుల బారి నుండి తప్పించుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో ఉన్నాడు. అందుకే ఆయన మళ్ళీ తిరిగి రాడు అని ఆయనకు సంబంధించి తప్పుడు ఫోన్ నెంబర్, తప్పుడు సమాచారం CBI కి ఇచ్చిన అంశం బయటకు వచ్చిన తర్వాత ఈ చర్చలన్నీ జరిగినాయి. అయితే ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా ఏదైతే మద్యం కుంభకోణం కేసులో ఆయన ఏ ఫోర్గా ఉన్నాడు, కీలక నిందితుడు, అసలు ఈ మద్యం కుంభకోణం వెనకాతల మాస్టర్ మైండ్ ఆయనే అనేటువంటిది కూడా సిట్ అధికారుల ఏదైతే దర్యాప్తులో నిర్ధారణకు వచ్చింది. ఈ క్రమంలోనే ఆయన అరెస్టు చేస్తే డెబ్బై ఒక్క రోజులు ఆయన జైల్లో ఉన్నాడు. అరెస్టుకు ముందు ఆయన కింది కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ప్రదక్షిణలు చేశాడు, బెయిల్ ఇవ్వండి, ముందస్తు బెయిల్ ఇవ్వండి, ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పి. కానీ ప్రతి చోట ఆయనకి చుక్కెదురైంది. ఇక ఆ తర్వాత ఒక సందర్భంలో మాత్రం ఆయనకి మధ్యంతర బెయిల్ వచ్చింది. అదేమిటి అంటే ఏదైతే గత నెలలో ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగినాయి, ఆ ఎన్నికల్లో తన ఓటు హక్కు వినియోగించుకునేందుకు తనకు మధ్యంతర బెయిల్ని ఇవ్వాలి, అనుమతినివ్వాలి అంటూ కూడా కోర్టులో ఒక పిటిషన్ వేస్తే, ఎస్ ఓటు హక్కు అనేటువంటిది రాజ్యాంగం కల్పించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క పౌరుడు తాలూకు ప్రాథమిక హక్కు కాబట్టి న్యాయస్థానం కూడా ఆయనకి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి లొంగిపోవాలి అని చెప్పింది. ఇక అప్పటికే ఏదైతే కనుక మిథున్ రెడ్డి ఈ కేసులో ఆయనకి బెయిల్ పిటిషన్లు వేసినా బెయిల్ రావట్లేదు. సిట్ అధికారులు ఎప్పటికప్పుడు ఈయనే కీలక సూత్రధారిగా ఉన్నాడు కాబట్టి ఈయనకి బెయిల్ ఇవ్వద్దు అంటూ కొంత బలమైనటువంటి వాదనలు వినిపిస్తూ వచ్చింది. ఈ క్రమంలో ఆయనకి బెయిల్ పిటిషన్లు వేసినా కూడా ఆ బెయిల్ పిటిషన్లన్నీ కూడా తిరస్కరణకి గురవుతూ వచ్చాయి. ఈ క్రమంలోనే ఎప్పుడైతే మధ్యంతర బెయిల్ ఓటు హక్కు అనేటువంటి అంశంతో వచ్చిందో అప్పుడు కూడా ఈ రకమైనటువంటి కొన్ని చర్చలు అయితే జరిగినాయి. ఈసారి మిథున్ రెడ్డి ఓటు హక్కు వినియోగించుకోవడానికి అని చెప్పి ఢిల్లీకి వెళ్ళినటువంటి క్రమంలో మళ్ళీ తిరిగి వస్తాడా, లొంగిపోతాడా, లేదా అట్నుంచి అటే పరారవుతాడా, దీని వెనకాతల జగన్మోహన్ రెడ్డి సహకారాన్ని ఏ రకంగా అందిస్తాడు, ఆయన పా ఆయన ప్రమేయం కూడా ఉంటుందా మిథున్ రెడ్డి ఎస్కేప్ అవ్వడంలో అనేటువంటి కొన్ని ప్రచారాలు, కొన్ని చర్చలు కూడా జరిగినాయి. కాకపోతే అది సాధ్యపడలేదు అప్పుడు మిథున్ రెడ్డికి. కారణం ఏమిటి అంటే ఆయన ఓటు హక్కు వినియోగించుకోవడానికి అని చెప్పి ఏదైతే కనుక ఢిల్లీకి వెళ్ళినప్పటికీ కూడా ఆయన వెంట పోలీసులు ఉంటారు రాష్ట్రం నుంచి. ఆయనకు ఉండేటువంటి సెక్యూరిటీ, ఒక ఎంపీగా ఉన్నాడు కాబట్టి ఆయన భద్రతా సిబ్బంది ఆయనతో ఉండటం పాటుగా ఆయన కేసులో కేవలం మధ్యంతర బెయిల్గా మాత్రమే వచ్చింది, ఆయన మళ్ళీ తిరిగి వచ్చి లొంగిపోవాలి అనేటువంటి అంశం ఉంది కాబట్టి ఒకవైపున ఇంటెలిజెన్స్ ఆయన పైన ప్రత్యేకమైనటువంటి నిఘాని పెడుతుంది, అలాగే పోలీసులు కూడా ఆయన వెంట ఉంటారు. కాబట్టి పోలీసులు ఉండగా తప్పించుకోవటం అనేటువంటిది ఆ రోజున మిథున్ రెడ్డికి సాధ్యపడలేదు. ఆ తర్వాత చూస్తే మిథున్ రెడ్డి మళ్ళీ ఏదైతే కనుక బెయిల్ ఇవ్వాలి, డిఫాల్ట్ బెయిల్ ఇవ్వాలి, రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలి అని చెప్పి ఒక పిటిషన్ వేసుకున్నాడు. ఈ క్రమంలో మళ్ళీ ఏసీబీ కోర్టు అయితే కనుక మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు చేసింది, రెగ్యులర్ బెయిల్ అనేటువంటిది. అయితే ఇప్పుడు okay, Mithun Reddy regular bail పైన ఉన్నాడు కదా, ఇప్పుడు ఆయన ఎందుకు తప్పించుకుంటాడు? తప్పించుకునేటువంటి పరి ఆ పరిస్థితులు లేవు కదా, ఎందుకు ఆయన పరారవ్వాలి? ఆయన జంప్ అయిపోయేటువంటి పరిస్థితులు ఏం లేవు కదా, బెయిల్ పైనే ఉన్నాడు కదా, ఎందుకు అలాంటి ప్రయత్నాలు చేస్తాడు అంటే ఎస్ ఖచ్చితంగా ఇప్పుడు మిథున్ రెడ్డి జంప్ అయ్యేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నాడు అనడానికి కూడా కొన్ని బలమైనటువంటి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. అదేమిటి అంటే ఇప్పుడు మిథున్ రెడ్డికి కేవలం బెయిల్ మాత్రమే వచ్చింది, ఆయన బెయిల్ పైన మాత్రమే ఉన్నాడు. కాకపోతే ఆ బెయిల్ ఇచ్చేటువంటి సమయంలో కూడా న్యాయస్థానం ఆయన కొన్ని షరతులు విధించింది. అదేమిటి అంటే ఆయన పాస్పోర్ట్ని కోర్టులో సబ్మిట్ చేయాలి, దాంతోపాటుగా వారంలో రెండు సార్లు ఆయన సిట్ ముందర విచారణకి హాజరు కావాలి. పాస్పోర్ట్ని దగ్గర పెట్టుకోవడం అంటే కోర్టులో సబ్మిట్ చేయమనడం అంటే ఆయనకి విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. అలాగే సిట్ దర్యాప్తుకి వారంలో రెండు సార్లు హాజరవ్వాలి, సంతకం చేయాలి, విచారణని ఎదుర్కోవాలి అనేటువంటి ఆదేశాలు ఏదైతే ఉన్నాయో అవి రోజు రోజుకి రోజు రోజుకి మద్యం కుంభకోణం కేసులో మొత్తం ఉన్నటువంటి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచ్చు బిగిసేటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒకరోజు కాకపోతే ఒకరోజైనా కూడా విచారణలో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది సిట్ అధికారులు, పోలీసులు విచారణ చేసేటువంటి క్రమం ఎలా ఉంటుందో తెలిసిందే కదా. ప్రశ్నలు అటు తిప్పి ఇటు తిప్పి ఖచ్చితంగా నిజం అనేటువంటిది బయట పెట్టించాలి అని చెప్పి విచారణ చేస్తారు. ఈ క్రమంలో ఈ విచారణ ఎదుర్కొంటున్నటువంటి క్రమంలో ఎక్కడో దగ్గర బిగ్ బాస్ ఎవరు అనేటువంటిది కూడా చెప్పేయాల్సినటువంటి ఆవశ్యకత, ఆ పరిస్థితులు మిథున్ రెడ్డికి ఎదురవుతాయి. ఆ రోజున బిగ్ బాస్ ఎవరు అన్నటువంటి చెప్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈయన చెడ్డవాడవుతాడు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డిని ఇరికించడమే కాకుండా తనకి తాను కూడా ఇరుక్కుపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి విచారణ నుంచి తప్పించుకోవాలి, ఈ కేసులో ఇరుక్కోకూడదు, మళ్ళీ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళకూడదు అని అంటే ఇక తన ముందున్నటువంటి మార్గం ఏమిటి అంటే కేవలం జంప్ అయిపోవడం మాత్రమే. అందుకే ఇప్పుడు ఏదైతే గనక పార్లమెంట్ సభ్యులు అంటే ఎంపీలన్నీ ఎన్నుకొని ఒక కమిటీగా నియమించి ఆ కమిటీని ఐక్యరాజ్య సమితికి పంపిస్తూ ఉంది ఈ రోజున ఏదైతే గనక భారత ప్రభుత్వం. ఆ సభ్యుల్లో మిథున్ రెడ్డి పేరు కూడా ఉంది. అయితే ఇదే అదునుగా చేసుకున్నటువంటి మిథున్ రెడ్డి ఎస్ ఇప్పుడు ఆయన న్యూయార్క్ పర్యటనకి వెళ్ళాలి కాబట్టి న్యాయస్థానంలో ఒక పిటిషన్ వేశాడు. ఏమిటి అంటే ఇదిగో తాను ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, మరి దేశం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఐక్యరాజ్య సమితికి వెళ్ళడానికి భారత ప్రభుత్వం తనను కూడా ఎంపిక చేసింది కాబట్టి తనని న్యూయార్క్లో ఐక్యరాజ్య సమితి ఆ సమావేశంలో పాల్గొనేందుకు వెళ్ళడానికి అనుమతినివ్వాలి, అలాగే ఆ పర్యటనకు వెళ్ళాలి అంటే పాస్పోర్ట్ కావాలి కాబట్టి పాస్పోర్ట్ని కూడా ఇవ్వండి అంటూ ఒక పిటిషన్ వేస్తే దానిపైన న్యాయస్థానం విచారణ జరిపింది. అయితే సిట్ అధికారులు మాత్రం వద్దు ఇవ్వద్దు అని చెప్పి తమ వాదనలు వినిపించినప్పటికీ కూడా కొన్ని రాజ్యాంగం ఇచ్చేటువంటి హక్కులు వాటిని కాలరాయకూడదు, న్యాయస్థానాలు కూడా ఆ విధంగా నడుచుకోవు కాబట్టి ఆయనకి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, అలాగే భారతదేశం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఐక్యరాజ్య సమితికి వెళ్తా ఉన్నారు కాబట్టి అనుమతి ఇవ్వచ్చు అని చెప్పి న్యాయస్థానం భావించి ఆయనకి న్యూయార్క్ పర్యటనకు వెళ్ళి వచ్చేందుకు అనుమతినైతే ఇచ్చింది. ఇదే అదునుగా చేసుకున్నటువంటి మిథున్ రెడ్డి ఇప్పుడు అటు నుండి అటు జంప్ అయ్యేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నాడు. మరి ఆ జంప్ అవ్వటం జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడో లండన్కి జంప్ అవుతాడా, లేకపోతే సౌత్ ఆఫ్రికాలో వీళ్ళకి ఏవైతే వ్యాపారాలు ఉన్నాయో ఆ సౌత్ ఆఫ్రికాకి జంప్ అవుతాడా, ఎక్కడికి జంప్ అవుతాడు అనేటువంటిది ఎంతో ఆసక్తికరమైనటువంటి చర్చగా మారినటువంటి క్రమంలో ఎలా జంప్ అవుతాడు? ఈ రోజున ఎంపీలు అందరితో కలిపే వెళ్తాడు కదా, భారత ప్రభుత్వమే పంపిస్తోంది అని అంటే వాళ్ళ నిఘా ఉంటుంది కదా అంటే, ఇక్కడైతే గనక పోలీసులు ఉంటారు, ఇంటెలిజెన్స్ ఉంటుంది, మన దేశం లోపలే ఉన్నాడు. అదే విదేశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ విదేశాల్లో మన నిఘా వ్యవస్థ ఎంత ఉన్నప్పటికీ కూడా అక్కడ ప్రభుత్వము వాళ్లకు ఉన్నటువంటి భద్రత, వాళ్లకు ఉండేటువంటి ఆ కండిషన్స్, లేదంటే కనుక అక్కడ ఉండే కొన్ని పరిస్థితులు నేపథ్యంలో ఇక్కడున్నంత బలంగా మన నిఘా వ్యవస్థ కానీ, మన పోలీస్ వ్యవస్థ కానీ, భద్రతా వ్యవస్థ కానీ అక్కడ అంత బలంగా పనిచేయలేకపోవచ్చు. ఎక్కడో దగ్గర ఏదో ఒక మార్గం అయితే దొరక్కపోదు. ఆ దొరికినటువంటి మార్గాన్ని పట్టుకునే మిథున్ రెడ్డి ఖచ్చితంగా జంప్ అయిపోయేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కూటమి ప్రభుత్వం మరి మద్యం కుంభకోణం కేసుని ఇంత సీరియస్గా దర్యాప్తు చేపిస్తూ ఉంది కాబట్టి ఈ సమయంలో మిథున్ రెడ్డి కదలికల పైన, ప్రతి ఒక్క కదలిక పైన కూడా ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ రోజున న్యూయార్క్ వెళ్ళినటువంటి మిథున్ రెడ్డి మళ్ళీ తిరిగి రాకపోతే, ఈ కేసులో కీలక నిందితుడుగా, కీలక వ్యక్తిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి జంప్ అయిపోతే కేసు దర్యాప్తు అనేటువంటిది ఒకంత పల్చన పడిపోయి మందకోడిగా దర్యాప్తు సాగేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి మిథున్ రెడ్డి పరారయ్యేటువంటి అవకాశాలు కల్పించకుండా, ఆయన జంప్ అయ్యేటువంటి పరిస్థితులు లేకుండా ఆయనకున్నటువంటి భద్రతని కట్టుదిట్టం చేయడంతో పాటుగా ఆయన్ని మళ్ళీ తిరిగి దేశానికి తీసుకురావటం, రాష్ట్రానికి తీసుకొచ్చేటువంటి పరిస్థితులే నెలకొనేలా కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత, ఆ దిశగా నిఘాని పెంచాల్సినటువంటి అవసరం కూడా, ఆవశ్యకత కూడా ఎంతైనా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.